అందరికీ నమస్కారము. ఈరోజు మనము Swachh Andhra Swachh Divas ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న కార్యక్రమాల యొక్క వివరాలు ఏ విధంగా నమోదు చేయాలో తెలుసుకుందాము. Swachh Andhra mobile application 1.5 download చేసుకుని ఇచ్చిన యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత స్క్రీన్ మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇందులో మొత్తము 6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అదేవిధంగా పైన వచ్చేసరికి ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు, వారి యొక్క వివరాలను కూడా మనం నమోదు చేయవలసిన అవసరం ఉంది. అయితే ముందుగా మనకి ఈ కార్యక్రమానికి సంబంధించి మొత్తం ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు అనే వారి యొక్క సంఖ్యను మనం ఇక్కడ నమోదు చేస్తాము. చేసిన తర్వాత public representatives in Swachh Andhra day యాక్టివిటీస్లో అంటే గౌరవ ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారా అంటే, ప్రజాప్రతినిధులు అంటే మనకి మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, అలాగే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, లోకల్ ఎంపీపీ గారు, మొత్తం లోకల్లో ఎవరైతే లీడర్స్ ఎవరు పాల్గొంటే వారి యొక్క వివరాలను మనము సెలెక్ట్ చేసుకుని నమోదు చేసుకోవాలి. అలాగే ఆఫీసర్స్, ఎంపీటీఓస్ కానీ, ఎంఆర్ఓస్ గారు, నోడల్ ఆఫీసర్ గారు ఎవరైతే హాజరవుతారో వారి యొక్క వివరాలను మనం ఇలా సెలెక్ట్ చేసుకుని వారి యొక్క ఆఫీసర్ నేము, ఆఫీసర్ డిసిగ్నేషన్ తోటి ఎంటర్ చేసి యాడ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పేర్లు ఈ విధంగా మనకి కిందకి యాడ్ అవుతూ వస్తాయి. తర్వాత వారు హాజరైన ఫొటోస్ని కూడా మనము ఇక్కడ క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. తర్వాత వచ్చేసరికి number of students, staff, citizens ఎంతమంది ప్లెడ్జ్ చేశారు అనే ఆ సంఖ్యను మనము ఇక్కడ నమోదు చేయాలి. అంటే మనకి 120 మంది హాజరయ్యారు. హాజరైన వారందరూ కూడా మనకు ఖచ్చితంగా ప్లెడ్జ్ చేయిస్తాం కాబట్టి ఖచ్చితంగా హాజరైన వారందరినీ కూడా ప్లెడ్జ్ చేసినట్టుగా మనము వేసుకుంటాం. తర్వాత అలాగే awareness campaign, home composting and kitchen garden అంటే పెరటి తోటల పెంపకానికి అలాగే కంపోస్ట్ పిట్కి సంబంధించిన దాని మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించారా, ఎస్ అని సెలెక్ట్ చేయగానే మనకి నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జిస్ పార్టిసిపేటెడ్, ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి. ఈ గ్రామ సంఘంలో మొత్తం 35 సంఘాలు ఉంటే ఇందులో పాల్గొన్న సంఘాలు వచ్చేసరికి మనకి 35 సంఘాలు కూడా పాల్గొన్నాయి అవేర్నెస్ క్యాంపెయిన్స్లో. తర్వాత అలాగే సోర్స్ సెగ్రిగేషన్కి సంబంధించి అంటే తడి చెత్త, పొడి చెత్తకి సంబంధించిన అవగాహన కార్యక్రమానికి ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి. ఇందులో మనకి 35 సంఘాలు, నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జిస్ పార్టిసిపేటెడ్ అంటే ఇక్కడ 35 సంఘాలు కూడా పాల్గొన్నాయి. తర్వాత whether training given to SHGs and Swachhata activities, స్వచ్ఛతకు సంబంధించిన కార్యక్రమాల మీద ఎన్ని సంఘాల వాళ్ళు పాల్గొన్నారు, ట్రైనింగ్ శిక్షణ పొంది ఉన్నారు అంటే ఈ స్వచ్ఛతా కార్యక్రమం సంబంధించి ఎన్ని సంఘాల వాళ్ళు పార్టిసిపేట్ చేశారంటే ఇక్కడ 32 మంది హాజరయ్యారు.
చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఫోటోని క్యాప్చర్ చేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత ఫోర్ క్వశ్చన్ వచ్చేటప్పటికి whether any plantation drive taken up అంటే మనం ఏదైనా మొక్కలు నాటే కార్యక్రమం ఏమైనా చేపట్టామా, చేపడితే ఎస్ అని నమోదు చేస్తాము. నెంబర్ ఆఫ్ సాప్లింగ్ ప్లాంటెడ్ అంటే ఎన్ని మొక్కలు నాటాము అనేది వేస్తాం. ఈ నెల మనము మొక్కలు నాటే కార్యక్రమము చేపడితేనే ఎస్ అని పెడతాము, లేదంటే ఖచ్చితంగా నో అని పెట్టేసి ఎంటర్ చేయండి. తర్వాత ఐదో క్వశ్చన్ వచ్చేసరికి whether participated in mass cleanup drive అంటే మనకి పరిసరాల పరిశుభ్రత, పారిశుద్ధ్యం, వీధులు, పంచాయతీలు ఏమైనా శుభ్రం చేశారా, చేసిన కార్యక్రమాల్లో పాల్గొన్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. పార్టిసిపేట్ చేశారా అని ఎస్ అని సెలెక్ట్ చేస్తే నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జీస్ ఎన్ని సంఘాలు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయిన పాల్గొన్నారు అంటే ఒక 35 మెంబర్, 32 మెంబర్స్, ఎంతమంది ఎన్ని సంఘాలు పాల్గొంటే అంత నమోదు చేస్తాం. తర్వాత అలాగే అదేవిధంగా ఫోటో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆరో క్వశ్చన్ వచ్చేటప్పటికి whether any special meeting and Swachhata conducted, ఈ స్వచ్ఛతా కార్యక్రమాల మీద ఏదైనా ప్రత్యేకించి సమావేశం ఏమైనా ఏర్పాటు చేశారా, ఏర్పాటు చేస్తే ఎస్ అని పెట్టుకుంటాం. నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జీస్ పార్టిసిపేటెడ్, ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి, 35 సంఘాలు పాల్గొన్నాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ ఫోటో క్యాప్చర్ చేసుకుని సబ్మిట్ చేయడము. ప్రతిదానికి ఇక్కడ మనకి ఈ విధంగా ఎందుకు వస్తుందంటే ఫొటోస్ మనము అప్లోడ్ చేసుకోకపోవడం వల్ల ఈ విధంగా స్క్రీన్ అనేది రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతిదానికి మనం ఏదైతే సెలెక్ట్ చేసామో అక్కడ ఫొటోస్ని కూడా అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు సబ్మిట్ ఆన్లైన్ డేటా చేయండి.